Friends, welcome back to our channel. మనకు పాఠశాల విద్యాశాఖ వాళ్ళు DSC అప్లికేషన్లో ఎవరైతే టెట్ మార్కులు వేసుకోలేదో మళ్ళొకసారి మీరు ఈ టెట్ మార్కుల్ని టెట్ ఎడిట్ ఆప్షన్ ద్వారా సరి చేసుకోండి అని చెప్పేసి మనకైతే 2 రోజుల క్రితము వాళ్ళైతే అవకాశం ఇచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చిన గురువారం రోజు సాంకేతిక కారణాల వల్ల వెబ్సైట్ పనిచేయలేదు. అది శుక్రవారం నాడు మనకు కొద్దిగా అందుబాటులోకి వచ్చింది. అందుబాటులోకి వచ్చినా కూడా పూర్తి స్థాయిలో అదైతే పనిచేయడం లేదు. టెట్ ఎడిట్ ఆప్షన్కు సంబంధించిన సాంకేతిక కారణము ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే చాలామంది DSC రాసిన అభ్యర్థులు అందరూ టెట్ ఎడిట్ చేసుకొని టెట్ మార్కులు వేసుకుందామని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు ఇప్పుడు రాసిన 2023 టెట్ రాసిన డీటెయిల్స్ ఇస్తే అది ఎప్పుడుదో పాత టెట్ మార్కులనే చూపిస్తుందంట. ఒక అతనికి ఈ మొన్న టెట్ రాసిన దాంట్లో 123 మార్కులు వస్తే పాత 90 మార్కులు చూపిస్తుందని చెప్పేసి కూడా పేపర్లో వచ్చింది. కాబట్టి మిత్రులారా, మీరేం కూడా ప్యానిక్ అవ్వకండి, భయపడకండి. ఎందుకంటే అది సాఫ్ట్వేర్ ప్రాబ్లం, అది కొద్దిగా సెట్ చేస్తారు కావచ్చు పాఠశాల విద్యాశాఖ వాళ్ళు, సెట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలామంది మిత్రులు కూడా మన సీటెట్ వివరాలు పొందుపరిస్తే ఆ వివరాలు కనీసం ఏంటిదని కూడా చూపిస్తలేదట, మార్కులు సున్నాగా చూపిస్తుందట. మన వీడియో చూస్తున్న బ్రదర్స్ కూడా చాలామంది కూడా నా వీడియోల కింద కామెంట్ చేసారు, ఏమని టెట్ పాత టెట్ వివరాలే చూపిస్తున్నాయి, కొత్తగా మేము రాసిన టెట్ మార్క్స్ వేస్తే చూపిస్తలేదన్న అని చెప్పేసి అన్నారు. కొంతమంది సీటెట్ వివరాలు సున్నాగా చూపిస్తున్నాయని కూడా చాలామంది నాకు కామెంట్ ద్వారా తెలియజేసారు. మీ యొక్క సమస్యలు, మీ యొక్క ప్రాబ్లమ్స్ నే పేపర్ వాళ్ళు రాసినారు, అవన్నీ కూడా పాఠశాల విద్యాశాఖ దృష్టికి పోతాయి. రియల్ సాటర్డే, రేపు సండే, మేబీ మండే రోజు వరకు దాని మీద ఏమైనా స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అంతవరకు మీరు కొద్దిగా సహనంతో ఉండండి మిత్రులారా. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు టెట్ ఎడిట్ ఆప్షన్ మేము అప్పుడు DSCలో ఇచ్చినాము, మరి ఇప్పుడు ఇవ్వచ్చా లేదా, DSC అప్లికేషన్లో కరెక్టే టెట్గా టెట్ మార్క్స్ వేసినాము, ఇప్పుడు వేయచ్చా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మీరు అప్పుడు DSCలో టెట్ ఆప్షన్, DSCలో అప్పుడు టెట్కు సంబంధించిన మార్కులు మీరు యాడ్ చేసుకున్న మరొక్కసారి ఈ టెట్ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి మరొక్కసారి మార్కులు యాడ్ చేసుకోండి. ఎందుకంటే సాఫ్ట్వేర్ ప్రాబ్లం వలన, టెక్నికల్ ఇష్యూస్ వలన పాతే చూపిస్తున్నాయి కదా. మరి ఒకవేళ ఆ DSC అప్లికేషన్లో కూడా పాత మార్కులే యాడ్ అయిపోయినాయి అనుకోండి, మీకు ప్రాబ్లమే కదా. అందుకే ఇప్పుడు టెట్ ఎడిట్ ఆప్షన్ పోయి ఎన్ని మార్కులు వచ్చినాయి ఈ 2023 టెట్లో అది మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకుంటే మీకు బెటర్ ఛాన్సెస్ చాలా ఉంటాయని చెప్పేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you.